Hi friends, good afternoon. బాగున్నారా? మల్కాజ్గిరి నేరేడ్మెట్ డివిజన్ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. నేరేడ్మెట్లో నవరాత్రులు తొమ్మిది రోజులు నవరాత్రులు దుర్గమ్మని ఇక్కడే పెడతారు. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది, చాలా బాగుంటుంది. తొమ్మిది రోజులు జరుగుతుంది నవరాత్రులు ఇక్కడే. దుర్గా భవానికి కూడా ఇక్కడే పెట్టినాము. ఇక్కడ రాజరాజేశ్వరి టెంపుల్ కూడా ఉంది పక్కనే. తొమ్మిది రోజులు చాలా బాగా జరుగుతుంది. బతుకమ్మ పండుగ మాత్రం చాలా బాగా జరుగుతుంది. బతుకమ్మ పండుగ రోజు చాలా పెద్ద గ్రౌండ్. మేము ఇంటి దగ్గర ఆడిన తర్వాత ఇక్కడ తెచ్చిపెట్టి ఆడతాము. ఎంత పెద్ద గ్రౌండ్ అంటే చాలా పెద్దది. జాతర కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ దసరా రోజు. దసరా రేపే కదా. ఇక్కడ రావణుని కూడా కాల్చడం ఇదంతా కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. చాలా బాగుంటుంది ఇక్కడైతే, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా బాగా జరుగుతుంది. పెద్ద జాతర అవుతుంది ఇక్కడ తొమ్మిది రోజులు. మేము తొమ్మిది రోజులు ఇక్కడే వచ్చి బాగా సెలబ్రేషన్ చేస్తాం ఇక్కడ. మా ఇంటికి ఇక్కడికి ఫైవ్ మినిట్స్ అంతే, చాలా దగ్గరనే ఉంటుంది మా ఈ గ్రౌండ్. తొమ్మిది రోజులు చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి ఇక్కడ గ్రౌండ్లో. గ్రౌండ్ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. వీళ్ళు మా ఫ్యామిలీ హాయ్ చెప్తున్నారు. ఇక్కడ మాత్రం చాలా బాగా జరుగుతుంది. ఇంటికి వచ్చే వరకు ట్వెల్వ్ వన్ అవుతుంది. వన్ ఓ క్లాక్ వరకు ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. దాండియా ప్రోగ్రామ్స్ అందరం కలిసి ఆడుతుంటాం. మార్వాడీస్ కూడా చాలామంది ఉంటారు ఇక్కడ. మార్వాడీస్ కూడా వస్తుంటారు. మార్వాడీస్ కూడా చాలా బాగా ఆడుతుంటారు ఇక్కడ దాండియా. ఎక్కువ రష్ ఉంటుంది బతుకమ్మ పండుగ రోజు. తొమ్మిది రోజులు ఫుల్ రష్. జాతర కూడా చాలా పెద్దగా జరుగుతుందండి ఇక్కడ తొమ్మిది రోజులు. ఎంత పెద్ద గ్రౌండ్ అంటే అంత పెద్ద గ్రౌండ్. ఎక్కడెక్కడ నుండి వస్తుంటారు ఇక్కడ చూడడానికి. హైదరాబాద్ మేము ఉండేది, మల్కాజ్గిరి డివిజన్ నేరేడ్మెట్. చాలా దూరం నుండి కూడా ఇక్కడ వస్తారు. జాతర ఇక్కడ పెద్దగా జరుగుతుందని. బతుకమ్మ పండుగ మాత్రం చాలా బాగా జరుపుకున్నాం మేము ఇక్కడ. నాకు వీడియో తీయడమే సరిపోయింది. ఇక్కడ అందరికీ బతుకమ్మ ఆడడం తక్కువ, ఇంకా వీడియోస్ తీయడమే ఎక్కువ అయిపోయింది మాకు ఇక్కడ. ఇంకా వేరే వాళ్ళకంటే నేను మొబైల్ ఇవ్వను. ఇలా అంతా మా ఫ్యామిలీ.
ఇది అక్కడ రాజరాజేశ్వరి టెంపుల్ బాగుంది కదా. మా కాలనీ వాళ్ళు అందరం కలిసి ఇక్కడ ఆడాము మేము. మా కాలనీ వాళ్ళు కూడా ఉన్నారు ఇందులోనే. అందరం కలిసి ఆడాము. చాలా బాగా జరిగింది బతుకమ్మ పండుగ. ఇంటికి వచ్చే వరకు ట్వెల్వ్ అయ్యింది. బాగుందా అండి? ఎలా ఉంది? రాజరాజేశ్వరి అమ్మవారు కూడా చాలా బాగుంటుంది గుడిలో. రాజరాజేశ్వరి దేవాలయం. బతుకమ్మలు మాత్రం ఎంత బాగున్నాయో, సూపర్, చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా కొన్ని వేల మంది వస్తుంటారండి ఇక్కడే ఆడడానికి. మా నేరేడ్మెట్ మొత్తం కాలనీ, మధురా నగర్ కాలనీ మొత్తం ఇక్కడే తెచ్చిపెట్టి ఆడతాము అమ్మవారి ఎదురుగా. బాగున్నాయి కదా. ఇక్కడ పక్కనే ఇంకా బతుకల బతుకమ్మలు వేయడం, ఇక్కడ పక్కనే వాటర్ ఉంటుంది, అక్కడే వేస్తాము. అంటే బావి చెరువు అలాంటిది ఏం లేదు, మామూలుగా హౌస్ లాగా కడతారు, అందులో పైప్ వేసి వాటర్ వదులుతారు, అందులోనే వేస్తాము బతుకమ్మలు. నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. నేను లాంగ్ వీడియో తీయడానికి మాత్రం అక్కడికి వెళ్ళలేదు, జనం ఎక్కువ ఉండే. బాగుందా? అందరం కలిసి ఆడుతున్నాం ఇక్కడ. నేను కూడా ఇక్కడ రౌండ్లోనే ఉన్నాను. మా కాలనీ వాళ్ళు కూడా కలిసి అందరం కలిసి ఇక్కడ ఆడాము. చాలా బాగా జరుపుకున్నాం బతుకమ్మ పండుగ మాత్రం మేము. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా బాగుంది. ఎలా ఉంది? బాగుందా? దసరా రోజు మాత్రం చాలా పెద్దగా ఇంకా కొన్ని వేల లక్షల మంది ఇక్కడే వస్తారు.